యేసే మార్గం, నిన్ను విడువడు, ఎడబాయడు. ఈరోజు దేవుని వాగ్దానం.
Praise the lord. ప్రతి ఒక్కరికి వెరీ గుడ్ మార్నింగ్. ఎంతమంది అయితే ఉదయకాల వాగ్దానం వింటారో సిస్టర్స్ అండ్ బ్రదర్స్, ప్రతి ఒక్కరు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశించును గాక. మీరందరూ హ్యాపీగా ఉండాలని మనసారా కోరుకుంటున్నా. ఈ రోజు దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే, నీ దుఃఖము సంతోషంగా మారుతుంది. హల్లెలూయా. ఈ రోజు ఏంటంట, మీ దుఃఖము సంతోషంగా మారబోతుందండి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే, యోహాను 16వ అధ్యాయం 20 వచనంలో దేవుడు సెలవిస్తా ఉన్నాడు, మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకం సంతోషించును, మీ దుఃఖమునకు కానీ మీ దుఃఖమునకు సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. దేవుడు ఈరోజు నువ్వు కన్నీరు కారుస్తున్నావా? అయితే దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, నీ దుఃఖాన్ని సంతోషంగా నేను మార్చబోతున్నాను. హల్లెలూయా. సంతోషంగా మారబోతున్నాను దేవుడు సెలవిస్తా ఉన్నాడండి. కాబట్టి ఈ రోజు నువ్వు ప్రలాపిస్తున్నావేమో, ఏడుస్తున్నావేమో, కన్నీరు విడుస్తున్నావా? అయితే దేవుడు నీ దుఃఖముకు ప్రతిగా సంతోషాన్నిగా మార్చబోతున్నాడండి. కాబట్టి ఈ రోజు నీలో ఉన్న ప్రతి బాధ శాశ్వతం కాదండి. ఇక మీరు అనుకుంటున్న బాధ ఇక శాశ్వతంగా నాతోనే ఉంటట్టుంది, నా కన్నీరు నాతోనే ఉంటట్టుంది, నా దుఃఖం నాతోనే శాశ్వతంగా ఉండేటట్టుంది అని మీరు అనుకుంటున్నారా? లేదండి. దేవుడు సెలవిస్తా ఉన్నాడు, శాశ్వతంగా అసలు మీకు ఉండదంట. ఇది ఆశీర్వాదానికి ఒక చక్కనైన మార్గం దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా కదండి. ఈ బాధ నుంచి శాశ్వతంగా మిమ్మల్ని విడిపించి ఒక చక్కనైన ఆశీర్వాదము, ఒక మంచి మార్గాన్ని దేవుడు మీకు ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు కన్నీళ్ళు వెనుక ఉన్న కారణాన్ని దేవుడు తెలుసుకొని సంతోషంగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ దుఃఖానికి, నీ కన్నీటికి ఏదైతే బాధ ఉందో, నువ్వు ఎందుకు దుఃఖపడుతున్నావో, ఈరోజు ఎందుకు వేదన చెందుతున్నావో, నువ్వు ప్రార్థించినప్పుడు నీ దుఃఖాన్ని, నీ బాధని దేవుడు చూసి ఏం చేస్తాడంట అండి, నీకు విజయము ఇవ్వబోతున్నాడు. కాబట్టి నువ్వు నమ్మితే తిరిగి నీ జీవితాన్ని ఏం చేయబోతున్నాండి, దేవుడు మంచిగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. సంతోషంగా మార్చబోతున్నాడు. నీ దుఃఖానికి ప్రతిగా ఏమి ఇవ్వబోతున్నంట అండి, సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఎంతమంది అయితే ఈరోజు ఈ వాగ్దానం వింటున్నారో, దేవుడు ఖచ్చితంగా నీ దుఃఖానికి బదులు సంతోషాన్ని ఇవ్వాలని నేను కోరుకుంటున్నావా? అయితే నిశ్చయంగా దేవుడు సెలవిస్తా ఉన్నాడండి, నీ పట్ల నేను నెరవేర్చబోతా ఉన్నాను. హల్లెలూయా. కాబట్టి ఎంతమంది అయితే ఉదయకాల వాగ్దానం వింటున్నారో సిస్టర్స్ అండ్ బ్రదర్స్, ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు దుఃఖానికి బదులు సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ రోజు ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో దుఃఖాన్ని బదులు సంతోషంగా మార్చబోతున్నాడు. కాబట్టి దిగులు చెందకండి, భయపడకండి. సిస్టర్స్ అండ్ బ్రదర్స్ ప్రతి ఒక్కరు మరి కామెంట్ సెక్షన్లో దేవా ఈరోజు నా దుఃఖానికి బదులు సంతోషం ఇవ్వబోతున్నాము అని చెప్పి ఆమేన్ అని పెట్టండి. ఖచ్చితంగా అది నెరవేర్చబడుతుంది మీ జీవితంలో. హల్లెలూయా. కాబట్టి ఎంతమంది అయితే ఇంకా వాగ్దానం వింటున్నారో ప్రతి ఒక్కరు మరి ప్రతి ఒక్కరు వాగ్దానంలో కామెంట్ సెక్షన్లో కూడా మీరు రిక్వెస్ట్ తెలియపరిచి మీ కొరకు ప్రార్థించిపోతున్నా. ఖచ్చితంగా దేవుడు మీకున్న సమస్యను, మీకున్న బంధకాలు తీసిసేయబోతుండో. ఈ రోజు మీ దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని ఇవ్వబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి పట్ల దేవుడు అద్భుతాలు జరిగించే దేవుడు అండి. హల్లెలూయా. మరి వాగ్దానం దేవుడు మీ పట్ల నెరవేర్చబడును గాక. ఆమేన్. మరి అదే విధంగా ఎంతమంది అయితే ఇంకా ఈ ఉదయకాల వాగ్దానం వింటా ఉన్నారో మరి మన ఛానల్ ఎవరినైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్రతి మీ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తారు నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి మేము లైవ్ చేసినప్పుడు ఈ ప్రతిరోజు ఉదయకాల వాగ్దానం కూడా మీరు వీక్షించవచ్చు. మీ బంధువులకి, మీ స్నేహితులకి ఎవరైతే షేర్ చేస్తా ఉన్నారో వారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నానని ప్రతి ఒక్కరు ప్రార్థించుకుందాం. స్తోత్రం. పరిశుద్ధాత్ముడైన యేసయ్య, ఎంతమంది అయితే ఉదయకాల వాగ్దానం వింటున్నారో వారి జీవితంలో, వారి కుటుంబంలో గొప్ప అద్భుతం, ఆశ్చర్యం, మేలు జరిగించండి. ఎంతమంది బర్త్డేస్, మ్యారేజ్ డే జరుపుకుంటున్నారో వారి పరిస్థితులన్నింటినీ మార్చండి, వారి స్థితిగతులను మార్చండి యేసయ్య. వారి జీవితంలో అనేక మేలులతో నింపండి, శాంతి, సమాధానం, నెమ్మది కలిగచేసి ప్రతి ఆటంకాలు తొలగించి మీరే సహాయము చేసి అద్భుతాన్ని మేలు జరిగించి శాంతి సమాధానం ఇవ్వండి యేసుప్రభ. ప్రతి ఆటంకాలు తొలగించండి యేసయ్య, నువ్వే సహాయము దయచేసి ప్రతి ఒక్క సమస్య నుంచి విడిపించండి, ప్రతి ఒక్క బంధకాల నుంచి విడుదల కలిగించండి యేసుప్రభ. మరి బర్త్డేస్ జరుపుకుంటే, మ్యారేజ్ డే జరుపుకుంటే సంవత్సరం అంతా వారు బ్లెస్ చేయండి యేసయ్య. ఎంతమంది అయితే నైనా గర్భఫలం లేక బాధపడుతూ గర్భాలు తెరవని, స్కూల్స్, కాలేజ్, జాబ్ రాకపోతే ప్రయాణంలో తోడుగా ఉండండి యేసయ్య. ఎంతమంది అయితే బిజినెస్ మంచి లాభాలు దయచేయండి, ఎంత ప్రమోషన్ కొరకు, జాబ్ కొరకు వెయిట్ చేస్తున్న దయచేయండి. ఎంతమంది అయితే లైఫ్ సెటిల్ కాలేదు బాధపడుతున్నారు, మ్యారేజ్ కావట్లేదు బాధపడుతున్న వారి విషయంలో కూడా జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. నేను ప్రతి కుటుంబాన్ని దర్శించండి, దీవించండి, ఆశించి, పోషించి, సంరక్షించండి యేసయ్య. ప్రతి బలహీనతలు కొట్టివేయండి. నేను బిజినెస్ లో కూడా మంచి లాభాలు దయచేయండి యేసయ్య. నేను ఎంతమంది అబ్రోడ్లు ఉన్నారు, తల్లిదండ్రులు విడిచి, పిల్లలు విడిచి, భార్యను విడిచి, భర్తలు విడిచి ఉన్నారు, వారందరినీ మీ జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారికి మీ తోడుగా అండగా ఉండండి. ప్రతి ఫైనాన్స్ ప్రాబ్లం నుంచి విడుదల కలగచేయండి యేసయ్య. స్కూల్ దేవా ఎంతమంది అయితే church కి వెళ్తున్నారు యేసయ్య, వారిని జ్ఞాపకం చేసుకుని రక్షణ భాగ్యం దయచేయండి. కుటుంబ ప్రార్థనలు చేసుకోవాలి యేసయ్య. అమాస పుణ్యంక పౌర్ణమి కృష్ణ మంత్రశక్తులు కూలిపోవాలి యేసయ్య. వ్యాధిలో, రోగంలో, సమస్యలు, దుఃఖంలో, అప్పుల్లో ప్రతి ఒక్క దాంట్లో నుంచి మీరు విడుదల కలిగచేసి మీరే కార్యాలు జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.